ఓ పక్క రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు, మరో పక్క విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే విద్యావేత్తలు మాత్రమే, అంటే పట్టభద్రులు మాత్రమే ఓటు వేసి గెలిపించాల్సినటువంటి ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎట్లా చూస్తున్నారు మీరు?
అవును, అంటే గత గత ఎన్నికలు మనం గమనించినట్లయితే పల్లా రాజేశ్వర రెడ్డి గారు పోటీ చేశారు. ASHOK SIR కానీ, అంటే ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా గత రాజకీయాల్లో మీ మీరు గెలిపించినటువంటి వాళ్ళు మీకు ఎటువంటి సేవలు చేశారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ అవైలబిలిటీ ఎంత ఉంది అనేది ఒకటి ఫస్ట్ పాయింట్ మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే.
అంటే జస్ట్ డిగ్రీ పొంది ఉండడము, గ్రాడ్యుయేట్ అయి ఉంటేనే పోటీ చేయొచ్చు అనేది అది మన క్వాలిఫికేషన్ అంతే. కానీ వాళ్ళ సమ వాళ్ళు మనల్ని ఎంత అర్థం చేసుకొని ఒక గ్రాడ్యుయేట్కి ఎటువంటి కష్టాలు ఉన్నాయి, వాళ్ళే ఓట్లేసి గెలిపించినాం కదా, గెలిపించారు కదా, మరి వాళ్ళ సమస్యలను మనం ఎలా పరిష్కరించాలి అనే జ్ఞానవంతులు మనం గెలిపించుకుంటే రేపు మనకు బాగుంటుంది, మన సమస్య వాళ్ళకి రీచ్ అవుతుంది, మనం పో పోతే వాళ్ళు ఇమీడియట్గా అర్థం చేసుకొని సాల్వ్ చేస్తారనే ఒక దృక్పథం మాత్రం ఇప్పుడు ఉంది. గత రాజకీయాలతోనే ఇప్పుడు కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది. నా దృష్టిలో ప్రస్తుతం ASHOK SIR ఈ ఇన్ని ఉద్యమాల్లో ఫైట్ చేశాడు. నేను కూడా అతని స్టూడెంట్స్ని స్టూడెంట్నే. నా ఇక్కడ అశోక్ నగర్లో స్టార్టింగ్ నుండి సార్ ఇన్స్టిట్యూట్ పెట్టినప్పటి నుండి, ఇంతకుముందు టీశాట్ నుంచి నేను ఫాలో అవుతూ వస్తున్నా. చాలా మోటివేటర్గా కానీ ఇంకా ఏ రకంగానైనా కానీ బాగానే చేస్తాడు. ఇంకా బక్క జడ్సన్ అన్న కూడా పోటీ చేస్తున్నారు, తీన్మార్ మల్లన్న కూడా పోటీ చేస్తున్నారు. మల్లన్న గారు అంటే ఒక పొలిటికల్ వ్యూలో వెళ్ళిపోయినట్టుగా నేను గ్రహిస్తున్నా. ఇంతకుముందుకు ఆయన నైతికంగా గెలిచినప్పటికీ ఇంతకుముందు ఎలక్షన్లో ఇప్పుడు ASHOK SIR లాంటి వాళ్ళే అతనికంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా బక్క జడ్సన్ అన్న కూడా చాలా ఫైట్ చేశారు, కానీ స్టూడెంట్స్ రీచ్ కంపారిటివ్లీ ASHOK సార్తో పోలిస్తే ASHOK సారే ముందంజలో ఉన్నారనేది నా ఒపీనియన్.
ఓకే ఓకే ఇంకోటి ఏంటంటే కొంతమంది నాయకులు కూడా, రాజకీయ పార్టీల నాయకులు కూడా ఆమె మొగ్గు చూపుతారు.
అవును
ఇక ఇది ఇది ఉంటుంది కదా, దాంతో ఎట్లా అది ఎట్లా చూడొచ్చు ఎన్నికల్లో?
అవును, డబ్బు అంటే నేను ఇందాకే చెప్పినట్టుగా తీన్మార్ మల్లన్న గారిది లాస్ట్ టైం నైతిక విజయం అని చెప్పేసి అన్నాను. నైతిక విజయం ఎందుకన్నానంటే అతని డబ్బులు పంచి ఈవెన్ గ్రాడ్యుయేట్స్ని కూడా ప్రలోభ పెట్టి గెలిపించడం అనేది బయట బాగా విస్తృతంగా ప్రచారం జరిగింది.
అవును.
అందుకే నైతిక విజయం అప్పుడు తీన్మార్ మల్లన్న గారిది అన్నాను. అంటే డబ్బు మీరు అన్నట్టుగా డబ్బు ఎట్లా ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈవెన్ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనేది కూడా అదొక ప్రామాణికంగా మనం చెప్పుకోవచ్చు. ఇలా జరిగిందని ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా అలాంటి ప్రలోభాలకు లోన్ చేసే రాజకీయపరమైన డబ్బుతో ఇంకా ఏ ఇతరత్ర ప్రలోభాలు ఉన్నా ప్రలోభాలు ఉన్నా కానీ వాళ్ళు ప్రలోభ పెట్టే అవకాశం ఉంది. కానీ అప్పటికి ఇప్పటికి పరిణామాలు చాలా మారినాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిరుద్యోగులు తీవ్ర ఆవేదనకు లోనైనరు. ఒక గత ప్రభుత్వం చేసిన పనుల వల్ల తీవ్రం అంటే తీవ్రమైన ఆవేదనకు లోనై మూడు నాలుగు సంవత్సరాల నుండి ఈవెన్ ఐదు సంవత్సరాల నుండి చదివిన వాళ్ళు కూడా ఇదే లైబ్రరీలో చదువుకుంటూ ఇక్కడే చదువుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఆ ప్రలోభాలకు లొంగకుండా ఎవరికి గెలిపి ఎవరిని గెలిపిస్తే మన సమస్యలు పరిష్కరించబడతాయి, మనల్ని ఎవరు గెలిపిస్తే మనకు రీచ్ ఉంటుంది, మనలాంటి వాళ్ళని అర్థం చేసుకుని రేపు మంచి సేవ చేస్తారు అని తెలుసుకుని ఈసారి చాలా ఏంది అంటే వాళ్ళ రీజన్ యూజ్ చేసి, వాళ్ళ ఇంటలెక్ట్ యూజ్ చేసి ఈసారి ఆ ప్రలోభాలకు లొంగకుండా ఓటేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే, అసలు రాజకీయ నాయకులకు అవగాహన ఉంటుందా పట్టభద్రులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద అవగాహన ఉంటుందా పొలిటికల్ లీడర్లకు?
ఉండదని నేను అనను. అంటే చాలామంది చదువుకోకుండా కానీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ ఐఏఎస్లను ఐపీఎస్ని హ్యాండిల్ చేసి జస్ట్ వాళ్ళ ఆదేశాల ద్వారా పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళని హ్యాండిల్ చేసే కాడికి మన సొసైటీ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ తర్వాత రాజకీయాల్లోకి వచ్చినాక కూడా వాళ్ళు అర్థం చేసుకుని చాలామంది సేవ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పటి పరిణామాలు చూసుకుంటే రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకులు నిలబెట్టిన వారైనా ఇప్పుడు కాంగ్రెస్ నుండి బయటకు వచ్చినట్టు, అంటే వాళ్ళు టర్మినేట్ చేశారు కదా బక్క జడ్సన్, అలాంటి వారైనా వాళ్ళు రాజకీయాలకు అతీత రాజకీయాల్లో ఉన్నప్పటికీ, అంటే పార్టీ పార్టీ పరంగా వచ్చినప్పటికీ, ఇండివిజువల్గా వచ్చినప్పటికీ మనం పర్సన్నే చూసి ఓటేయాలని నేను కోరుకుంటున్నాను.
పర్సనల్ చూసేయాలి.
పర్సన్నే చూసి ఓటేయాలి కానీ మనము ఆ పార్టీ మనకు మంచి చేస్తుంది, ఈ పార్టీ మంచి చేస్తానంటే పార్టీ కోసం ఓటేస్తే ఆ పర్సన్ కరెక్టా కాదా అనేది మనకు తెలియకుండా ఓటేస్తే రేపు మనం లాభపడము, మనకే తీవ్ర నష్టం అవుతుంది.
అదే.
ఆయన పట్టించుకోకుండా ఎక్కడికో రాజకీయ లబ్ధి కోసం పోటీ చేస్తున్నాడు అన్నట్టు గ్రహించాలి తప్ప, ఒకవేళ పార్టీ నుండి వచ్చినప్పటికీ ఆ పర్సన్ కరెక్ట్ అయితే పర్సన్కే ప్రయారిటీ ఇవ్వాలి.
ఓకే, ఒకసారి కెమెరామెన్ గారు అటు చూపించండి. ఎంతమంది ఎట్లా కష్టపడి చదువుకుంటున్నారో, వీళ్ళందరికీ వీళ్ళ కష్ట సుఖాలు ఈ విధంగా ఉన్నటువంటి ఒక అభ్యర్థులు, నిరుద్యోగులు, వీళ్ళందరి కష్ట సుఖాలు తెలిసినటువంటి ఒక వాళ్ళను ఎంపిక చేయాలి అన్నటువంటి ఒక అభిప్రాయం చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులు. ఎందుకంటే ఇది పట్టభద్రుల నియోజకవర్గం కాబట్టి పట్టభద్రులనే ఎన్నుకోవాలంటే పట్టభద్రులు ఓటేస్తారు అంతే. కాబట్టి పట్ట మరో పట్టభద్రుడికి ఓటు చేసేసి మా సమస్యల్ని అసలు కౌన్సిల్లో వినిపించేటువంటి వ్యక్తికే మేము ఓటు చేస్తాం, అలాంటి వ్యక్తినే గెలిపిస్తాం, అలాంటి వాళ్ళు మాకు కనిపిస్తున్నారు అన్నట్టుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులు. ఇది వీరి అభిప్రాయం, పట్టభద్రుల అభిప్రాయం. ఇది సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న పరిస్థితి. అది మొత్తం ఎవరి నోరు తెరిచినా పట్టభద్రులు అదే అంశాన్ని చెప్తున్నారు. గతంలో మాకు G O G O number forty six కావచ్చు, దాంతోపాటు పోలీసు.
G O number ఫార్టీ సిక్స్ కావచ్చు. ఇంకొక మాట చెప్పచ్చా?
చెప్పండి.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చాయి కాబట్టి ASHOK SIR పోటీ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వాసిని, నేను ఓటేయబోతున్నా. మిగిలిన ఓటర్లకు నేను చెప్పేది ఏంటంటే, మన సమస్యల మీద ఇంతకుముందు కొట్లాడిన వారు తీన్మార్ మల్లన్న రాజకీయ రాజకీయపరమైన అంశాలతో జోడించి కొట్లాడినప్పటికీ, బక్క జడ్సన్ అన్న కాంగ్రెస్లో ఉన్నప్పటికీ మన గురించి ఫైట్ చేసినప్పటికీ, ASHOK SIR చేసిన ఫైట్ల గురించి, అంటే మన గురించి, మన గ్రాడ్యుయేట్స్ గురించి, నిరుద్యోగుల గురించి చేసిన ఫైట్ నాకు ఇంకా చాలా గుర్తు. చాలా స్టూడెంట్స్ కూడా అదే మాట్లాడతారు. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అయినప్పటికీ ఎస్ఐ కానిస్టేబుల్ అప్పుడు రిజర్వేషన్ అప్లై చేయకుండా, అలాగే మైనస్ నెగిటివ్ మార్క్స్ పెట్టి, లాంగ్ జంప్ హై జంప్ పెట్టి చాలా ఇబ్బందులు గురి చేసినప్పుడు ఎవ్వరు ఏ ఒక్క ఫ్యాకల్టీ మాట్లాడలేదు. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో నిలబడ్డ వాళ్ళు కూడా వాళ్ళు ఏదో రాజకీయ పరంగా చిన్న ఒకటి రెండు మాటలు మాట్లాడే తప్ప నిరంతరం వీడియో యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ మోటివేట్ చేస్తూ మాకు సపోర్ట్ ఇచ్చింది ASHOK SIR.
జే జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్లో జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్లో ఏదో చిన్న ఎక్కువ ఏదో క్వైరీ ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేయడానికి ఫైట్ చేశారు.
ఏం లేదు, అంటే జూనియర్ లెక్చరర్లో తెలుగులో ఎగ్జామ్ పెట్టాలని చెప్పారు.
తెలుగులో ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి అది నోటిఫికేషన్ ఇంగ్లీష్లో రిలీజ్ అయింది, వాళ్ళకి తెలుగులో కూడా ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి దాని మీద ఫైట్ చేశారు. నేను రాయలేదు కాబట్టి నాకు ఎక్కువ అవగాహన లేక దాని మీద ఫైట్ చేసినట్టు గుర్తు.
అదేలేండి.
అలాగే గురుకుల ఎగ్జామ్లో craft art and craft వాళ్ళకి multi paper one and two రెండు ఉన్నాయి.
Railing placement,
పేపర్ వన్ బైలింగ్వల్ రావాలి, అది తెలుగు అండ్ ఇంగ్లీష్ రావాలి, ఓన్లీ ఇంగ్లీష్ వచ్చింది. అప్పుడు ఎవ్వరు స్పందించలేదు, ఓన్లీ ASHOK SIR స్పందించాడు. మళ్ళీ మొన్న నిరాహార దీక్ష చేసేటప్పుడు కూడా ఎందుకు హైరార్కికల్గా ఆర్డర్ ప్రకారం ఎందుకు ఇవ్వరు, టాప్లో ఉన్న వాళ్ళకి DL, JL, పీజీటీ, టీజీటీ అలా ఇచ్చుకుంటూ రావాలి.
D L, J L ఇట్లా టీజీటీ. అవును, కింద నుంచి పై.
పీజీటీ ముందు ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చింది అనేది వేరే వాళ్ళు ఏమంత విశ్వ పెద్ద ప్రచారం చేయలేదు. సార్ యూట్యూబ్ ఉంది, ల్యాక్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఆ రీచ్ ఎక్కువ వచ్చింది. ఇట్లా మన గురించి ప్రతిసారి ఎవరు ఫైట్ చేస్తున్నారు?
అవు.
గ్రూప్ వన్ కోసం హైట్కి సంబంధించి డిఎస్పీ పోస్ట్కి హైట్కి సంబంధించి మన కోసం ఎవరు మాట్లాడారు? యూట్యూబ్లో సార్ పోస్ట్ చేసి అందరినీ గ్యాదర్ చేసినట్టుగా బాగా రేకెత్తించినట్టుగా మాట్లాడితే మనలో ఉత్సాహం వచ్చి ఓకే నేను కూడా అందులో బాధితుని, నాకు ఒక అంటే ఒక పాయింట్లో నేను కూడా ఎలిజిబుల్ అవుతా అని ఫైట్ చేస్తే అట్లా అయింది. ఈవెన్ ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఆ నెగిటివ్ మార్క్స్ తీసేయాలని, ఆ నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పటికీ రిజర్వేషన్ వర్తింపజేయాలని ఫైట్ చేస్తేనే ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఆ రిజర్వేషన్ వర్తింపజేసుకొని ఇప్పుడు జాబ్లో ఉండి ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు గ్రేట్ఫుల్గా ఉంటారు సార్కి. ఇలా చాలా మందికి న్యాయం చేసింది కాబట్టి అందరు గ్రాడ్యుయేట్స్ని, నేను కూడా ఓటేయబోతున్నాను, నేను ఉమ్మడి వరంగల్ వాసిని, అందరికి నేను నాది స్టేషన్ ఘన్పూర్ మనది.
ఎక్కడ ఏ ఏ మండలం మీది? ఓకే.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరూ మన ఆలోచించి ఓటేయాలి. మనకి ఎవరైతే న్యాయం, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్స్ చెప్పాను అంతే, చాలా చేశాడు, ఇంకా ఫైట్స్ చాలా చేశాడు, నాకు గుర్తొచ్చింది చెప్తున్నాను.
రైట్. అదే అదే అవును.
కాబట్టి మన కోసం ఎవరు ఫైట్ చేస్తారు? పవర్ లేనప్పుడే మన కోసం అంత చేసినప్పుడు ఒక మనం ఇస్తే ఆ postponement, group two postponement అప్పుడు సార్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన విషయం కూడా అందరికీ తెలిసిందే.
గ్రూప్ టూ పోస్ట్ పోన్ కావచ్చు. అవును.
అట్లా మన కోసం ఎవరు ఫైట్ చేస్తారు? ఇప్పుడే ఇంత ఫైట్ చేస్తే రేపు సార్కి ఒక అధికారం ఇస్తే మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, మనకు రీచ్ ఉంది, ఫస్ట్ స్టూడెంట్స్కి రీచ్ ఉంది, ఆయన అర్థం చేసుకున్న వ్యక్తి, చాలా విషయాలు ఆయన అవగాహన ఉన్నాయి.
అదే అదే.
కాబట్టి అందరూ ఎవరైతే మనకు న్యాయం చేస్తారో వాళ్ళకే ఓటేయాలని నా ఒపీనియన్ అయితే ASHOK SIRకి ఓటేయమని చెప్తున్నాను. ఎవరైతే మీరు ఆలోచించి ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి ఓటేయండి చెప్తున్నాను.
రైట్ రైట్. అంటే ఇది పట్టభద్రుల యొక్క అభిప్రాయం, మన సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న పట్టభద్రుల అభిప్రాయం ఇది. వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. నామినేషన్ల ప్రక్రియ కూడా ఒక పక్క కొనసాగుతుంది. మనం ఇప్పుడు సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాం, చిక్కడపల్లి ఉన్న సిటీ సెంట్రల్ లైబ్రరీలో. ఇక్కడ కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఎలక్షన్లు ఏ విధంగా ఉంటాయి ఏంటనేది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి బ్రదర్. అయితే ఒక పక్క పొలిటికల్ లీడర్స్ కూడా బరిలో దిగుతున్నారు, మరో పక్క విద్యావేత్తలు దిగుతున్నారు. ఎట్లా చూడొచ్చు ఎన్నికలను, ఎమ్మెల్సీ ఎన్నికలను ఎట్లా చూడొచ్చు, ఎట్లా చూస్తారు మీరు? అంటే ఎవరైతే బాగుంటుంది, రాజకీయ నాయకులు ఇటు వీళ్ళు విద్యావేత్తలు, ఎందుకంటే ఎట్లా?
రాజకీయంలో విద్యావేత్తలు వస్తే బాగుంటుంది. రాజకీయాల్లో రాజకీయంలో అంటే వాళ్ళకు అన్ని అనుభవం ఉంటుంది, వాళ్ళకు మంచి ఏదో చెడు ఏదో అన్నీ తెలుస్తుంటుంది వాళ్ళకు. ఇప్పుడు ASHOK SIR వస్తున్నారు కదా, ఆయన కూడా ఆయన స్టూడెంట్స్ విద్యార్థుల ఆపదలేంది, వాళ్ళ బాధలేంది అన్నీ తెలుసు ఆయనకు.
అవును.
ఆయన గురించి పోరాటం చేసిండు, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిండు. మన మొన్న కూడా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి పోరాడిండు, మన గ్రూప్ టూ పోస్టులు పెంచాలని పోరాడిండు. అన్ని విధాల స్టూడెంట్స్కి ఏం కష్టం వచ్చినా స్టూడెంట్స్ వెనకాల ఉంటుండు ASHOK SIR. ఆయన వస్తే బాగానే ఉంటున్నాడు.
అట్లాంటి వాళ్ళు రాజకీయాలు ఉంటే
విద్యార్థులు కూడా ఆయనకు అందరూ సపోర్ట్ చేస్తారు ASHOK SIR.
Okay. దాంతోపాటు అంటే ఏమంటున్నారు మీ ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళు ఏమంటున్నారు, ఏమని డిబేట్ పెడుతున్నారు?
ఏం లేదు, ASHOK SIR గెలవాలని అందరికీ అదే ఉంటుంది. అశోక్ సార్ని నెగిటివ్గా అయితే ఎవరు చూడరు.
ఓకే, విద్యార్థులందరి అభిప్రాయం.
విద్యార్థుల అందరి అభిప్రాయం
ఆయన అయితే మీ సమస్యల్ని, నిరుద్యోగుల సమస్యల్ని మండలిలో
మనలో ఆయన తెలియజేస్తాడు. మా తరపున గట్టిగా మా వాదన, మా తరపున గట్టి వాదన వినిపిస్తాడని మేము అనుకుంటున్నాం.
రాజకీయ నాయకులు అర్థమవుతుందా వీళ్ళకు? వాళ్ళ మీ సమస్యలు పొలిటికల్ లీడర్లకు సమస్య అర్థమవుతుందా లేకపోతే నటిస్తారా జనరల్గా?
అది తెలిసిందే కదా రాజకీయం వల్ల, పొలిటిక్స్ రాజకీయాలు చేస్తుంటారు అంతే.
అంతే. ఎట్లా చూస్తున్నారు మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో? ఎన్నికలు జరుగుతున్నాయి, ఎలా చూస్తున్నారు, ఎలా అనుకుంటున్నారు? అంటే కౌన్సిల్లోకి ఎవరిని పంపాలనుకుంటున్నారు?
అంటే ఆ, నిజానికి వస్తే చదువుకున్న వాళ్ళ పరంగా ఈ ఈ ఇప్పుడు లేదండి, ఇంతకుముందు చాలా తక్కువ ఉండేది. సో ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే ఆ, మొన్న రీసెంట్గా బ బర్రెలక్క అనే ఒక ఒక గర్ల్ తను కూడా ఆ, ఇట్లా అందరిలాగా ఉండడం ఎందుకు, మనకంటూ మన సొసైటీని డెవలప్ చేసుకోవాలి, మన ఏరియాని డెవలప్ చేసుకోవాలంటూ వాళ్ళ లాంటి వాళ్ళు వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ASHOK SIR అనే ఒక వ్యక్తి తను కూడా స్టూడెంట్స్ గురించి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు. హెల్ప్ హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో తను కూడా ఒక డెసిషన్ తీసుకున్నాడు. సో అట్లా రావడం అనేది ఇంకా ఆ, అభివృద్ధి చెందాలి, అలా రావడం మంచిదని కోరుకుంటున్నాము. తన యొక్క ఇంపార్టెన్స్ అనేది స్టూడెంట్స్ కూడా తెలుస్తుంది. సో తనని సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.
ఓకే, గతంలో ఇదే విధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గతంలో ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు ఎప్పుడైనా విద్యార్థుల సమస్యలను పరిష్కరించే విధంగా మాట్లాడారా కౌన్సిల్లో?
Yeah.
అట్లాంటి అభిప్రాయం ఎప్పుడైనా కలిగిందా మీకు?
నేను అలా చెప్పాలంటే అట్లా పర్టికులర్గా ఉండదండి. ఇది ప- నిజానికి పొలిటికల్గా జరిగేదంతా ఒక స్ట్రాటజీ మాత్రమే. సో ఆ ఉద్దేశంగా చూస్తే ఇండిపెండెంట్గా వచ్చే వాళ్ళు కూడా చాలా తక్కువే. సో మెజారిటీ ఆఫ్ ఛాన్సెస్ పరంగా ఆలోచిస్తే ఒక పొలిటికల్ అజెండా పరంగానే వస్తున్నారు. కానీ స్టూడెంట్స్ గురించి ఆలోచించి స్టూడెంట్స్ యొక్క ఆ, ఆ, ఒక ఫ్యూచర్ను బేస్ చేసుకొని చూస్తే ఆ మార్పు అనేది ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రావాల్సి ఉంది.
ఇంకా రావాల్సి ఉంది.
సో ఇప్పుడిప్పుడు స్టూడెంట్స్కి కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా ఒక చైతన్యం వస్తుంది. అందుకే ఎటువంటి పరిణామాలు అనేది తె- తెలుస్తున్నది. సో ముందున్న గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఆ దా దాంట్లో ఉండే చేంజెస్ గమనిస్తున్నారు పబ్లిక్.
జనాలు గమనిస్తున్నారు.
ఎస్,
ఓకే, ఇంకోటి ఏంటంటే పట్టభద్రుల ఎన్నికల్లో అసలు రాజకీయాలతో సంబంధం ఉంటే బెటరా లేకుంటే బెటరా? ఎందుకంటే ఈ పట్టభద్రుల ఎన్నికలు కదా, ఓ రోజు పొలిటికల్ లీడర్లు పోటీ చేస్తున్నారు, ఎట్లా ఎట్లా ఉంటే బెటరా లేకుంటే బెటరా?
అవునండి. అన్నీ అన్నీ ఉండాలండి. అన్నిటికీ దేని దానికి ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు జనరల్ ఎలక్షన్స్ మన మన వరకు అయిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎలక్షన్స్ పరంగా చూసినా దేన్ని చూసినా దేని దాని ఇంపార్టెన్స్ ఉంటుంది. సో దాని పరంగా దేనికైనా వాల్యూ ఉంది, ఇవ్వాలి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి ముందుగా. సో ఎన్నికల గురించి కానీ సొసైటీ గురించి కానీ మన గవర్నమెంట్ని అర్థం చేసుకొని గవర్నమెంట్లో ఎవరిని ఉంచాలి, ఏ గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది అనే విధాన్ని అర్థం చేసుకోవాలి.
అలా అర్థం చేసుకునే అర్థం చేసుకునే కెపాసిటీ నిరుద్యోగుల్లో పట్టభద్రుల్లో ఉందనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు మీరు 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 చూస్తే గత అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు మీరు చూస్తే అంతకు ముందున్న స్టూడెంట్స్ కానీ విద్యార్థులు కానీ ఇప్పుడున్న విద్యార్థులు కానీ అంతకు ముందున్న వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న విద్యార్థులు చాలా చాలా వరకు ఆ మార్పు కనిపిస్తుంది. సో ఆ మార్పు పరంగా చూస్తే అందరిలో ఒక రకమైన చైతన్యం అనేది తెలుస్తుంది. వాళ్ళు కూడా ఒక కొత్తదాన్ని కోరుకుంటున్నారు. అది
ఇప్పుడు ASHOK SIR లాంటి వాళ్ళు కౌన్సిల్కి పోతే ఈ సమస్యలు చర్చించాల్సిన అవసరం ఉంది, ఇది గట్టిగా వాదించాల్సిన అలాంటి మీ దృష్టిలో ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా. అంటే తను అనుకు తనకు చాలా క్లారిటీ ఉందండి. సో తను స్టూడెంట్స్ పరంగా ఏదైనా ఒక ఒక డెసిషన్ తీసుకున్నాడంటే తప్పకుండా ఖచ్చితంగా సాధించే వరకు ఉంటాడు. సో తనలో ఒక ఖచ్చితమైన ఒక స్పిరిట్ కనిపిస్తుంది. సో ఆదుకోవడమా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఇది మనకు మన హక్కు అనే ఒక విధానాన్ని తను అందరికి అందరిలో ఒక చైతన్యాన్ని తేవాలనుకుంటున్నాడు. ఒక విద్యార్థి విద్యార్థులకు ఉన్న ఒక హక్కు హక్కులాగా తను తీసుకొని తను ముందుండి వాళ్ళకు ఒక మంచి మార్పును తేవాలని కోరుకుంటున్నాడు. మేము కూడా తనకు సపోర్ట్ చేస్తాం చేస్తాం
సపోర్ట్ చేస్తారు. మీ ఫ్రెండ్స్లో డిస్కషన్ జరుగుతుందా? అది ASHOK SIR అయితే బాగుంటుంది ఇట్లాంటి అట్లాంటి చర్చ జరుగుతుందా?
అవునండి. అంటే మా మా వాళ్ళనే కాదు, చాలా వరకు చాలా మంది తనకు సపోర్టివ్గా ఉన్నాడు. ఎందుకంటే తను కూడా అలానే ఉన్నాడు కాబట్టి అందరిలో ఒక కొత్త కొత్త కొత్తదనాన్ని తనకు అంటే అందరికీ అవసరాన్ని తీసుకొని రావాలనేది తన యొక్క మొదటి ప్రయారిటీ. సో అది కనిపిస్తుంది.
అది కనిపిస్తుంది. రైట్. అంటే ఇది చట్టసభల్లో మంచి అవగాహన, అంటే విద్యార్థులు నిరుద్యోగులకు సంబంధించి పట్టభద్రులకు సంబంధించిన సమస్యల్ని అవగాహనతో ఫైట్ చేసేటువంటి స్పిరిట్, ఆ విధంగా అలాంటి దృక్పథం ఉన్న వాళ్ళు చట్టసభకు వెళ్తే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఈ చిక్కడపల్లి లైబ్రరీలో చదువుతున్న విద్యార్థులు, దాంతోపాటు పట్టభద్రులు.